అమెరికాలోని మధ్య ప్రాంత రాష్ట్రాలు మంచు తుఫాన్లో చిక్కుకున్నాయి. పదేళ్ల తర్వాత ఈసారి అత్యధికంగా మంచు కురుస్తోంది. చలిగాలులతో పాటు మంచు పేరుకుపోతుంది. ప్రయాణాలు ప్రమాదంలో పడ్డాయి. కన్సాస్, పశ్చిమ నెబ్రాస్కా, ఇండియానాలోని కొన్ని ప్రాంతాల్లో రోడ్లన్నీ మంచుతో నిండిపోయాయి. డెబ్బైవ అంతర్రాష్ట్ర రహదారిపై ఎనిమిది అంగుళాల మందంలో మంచు పేరుకుపోయింది. కన్సాస్, మిసోరీలకు వాతావరణ శాఖ మంచు తుఫాన్ హెచ్చరికల్ని జారీ చేసింది. భారతీయులు అధికంగా ఉండే న్యూజెర్సీకి సోమ, మంగళవారాల్లో ముప్పు పొంచి ఉందని వెల్లడించింది. మంచు తుఫాను కారణంగా తూర్పు తీర ప్రాంతంలోని రాష్ట్రాల్లో పాఠశాలలు, కార్యాలయాలు మూతపడ్డాయి. ఇండియానా, వర్జీనియా, కెంటకీ, మిసోరీ, కన్సాలలో ఈ పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో లక్ష మంది విద్యార్థులు ఇళ్లకే పరిమితమయ్యారు. ఇండియానాలోని రోడ్లలో చాలా వరకు మంచుతో నిండిపోయింది. దీంతో రోడ్లపైకి రావద్దని వాహనదారులను పోలీసులు హెచ్చరించారు. కన్సాస్లో పది అంగుళాల మందంలో మంచు పేరుకుపోయింది. కెంటకీలో చరిత్రలో ఎన్నడూ లేనంతగా మంచు పేరుకుపోయింది. ఏడు పాయింట్ ఏడు అంగుళాల మంచుతో ఆ రాష్ట్రం విలవిల్లాడుతుంది. న్యూయార్క్ మూడు అడుగుల మంచు పేరుకుపోయింది. కన్సాస్, వర్జీనియా, ఇండియానా, కెంటకీలో మంచు కారణంగా వందల సంఖ్యలో రోడ్డు ప్రమాదాలు జరిగాయి. మిసోరీలో ఆరు వందల మంది వాహనదారులు చిక్కుకుపోయారు.